కొద్ది నెలలుగా ఊరిస్తున్న bigg boss Telugu version ఆదివారం అట్టహాసంగా ప్రారంభమైంది. అంతర్జాతీయంగా ప్రసిద్ధి పొందిన bigg boss show తెలుగులో రావడం ఇదే మొదటిసారి కావడంతో సర్వత్రా ఆసక్తి ఏర్పడింది. బిగ్ బాస్ షోకి హోస్టుగా జూనియర్ ఎన్టీఆర్ ఎనర్జెటిక్గా కనిపించారు. ప్రారంభ కార్యక్రమంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు ఎన్టీఆర్. వచ్చి రావడంతోనే అద్దిరే డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేశారు. అంతేకాదు, bigg boss show ఎలా ఉండబోతోందో పార్టిసిపెంట్స్ ఉండబోయే ఇంటిలో తిరుగుతూ ప్రేక్షకులకు షో వివరాలను తెలియజేశారు. అయితే ఇక నుంచి మొదలయ్యే ప్రతి ఎపిసోడ్లోనూ ఎన్టీఆర్ కనిపించరు కాబట్టి ఇందులో పాల్గొన్న పోటీదారులే ఈ షో గెలుపోటములకు మూల కారకులు కానున్నారు. కానీ ఈ షోలో కనిపించిన పద్నాలుగు మంది పోటీదారులను చూస్తే ఈ కార్యక్రమం ఏమాత్రం ఆసక్తికరంగా సాగుతుందో అన్న సందేహాలు వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ ప్రోగ్రాంకున్న ప్రతిష్టను చూస్తే తొలి సీజన్లో పాపులర్ సెలబ్రిటీలు ఉంటారని జనం ఆశించారు. కానీ తొలి సీజన్కు ప్రకటించిన పోటీదారులను చూసి ఇప్పుడు అందరూ పెదవి విరుస్తున్నారు. ఈ పోటీలో పాల్గొంటున్న వారిలో తొలుత ఎలిమినేట్ అయ్యేవారెవరో ముందుగానే ఊహించడానికి అవకాశమిచ్చేలా ఏమంత ప్రాధాన్యత, పలుకుబడి లేని వారిని పోటీదారులుగా ఎంపిక చేశారు. ప్రముఖ సెలబ్రిటీలు లేదా వివాదాస్పద వ్యక్తులు పోటీదారులుగా వచ్చి ఉంటే అది ప్రారంభం నుంచే మంచి ఆసక్తిని రేకెత్తించి ఉండేది. కానీ పోటీలో ఎంపికైన వారిలో ఏ ఒక్కరూ అంత సెలబ్రిటీలు కాకపోవడంతో నేటి నుంచి వీరెలా వ్యవహరిస్తారన్నదే ప్రశ్నార్థకంగా ఉంది. పైగా పోటీలో పాల్గొంటున్నవారు మొత్తంగా చిత్ర పరిశ్రమకు, వినోద రంగానికి చెందినవారే. వివిధ రంగాలకు చెందిన వైవిధ్యత వీరిలో కనిపించడం లేదు. కానీ తమిళ బిగ్ బాస్ కార్యక్రమంతో పోలిస్తే తెలుగు బిగ్ బాస్కి మంచి స్పందన వచ్చిందని మాత్రం చెప్పాలి. టీఆర్పీ రేటింగ్ కూడా ప్రోత్సాహకరంగానే ఉంది. కానీ అసలు కార్యక్రమం మొదలైన తరువాత ప్రేక్షకులు పోటీదారులను ఎలా రిసీవ్ చేసుకుంటారనేదే అసలు సమస్య. అయితే బిగ్ బాస్ షూట్ కోసం ఎన్టీఆర్ చాలా అంకితభావంతో నిర్విరామంగా పనిచేస్తున్నారట. తిండి, విశ్రాంతి పక్కనబెట్టి దాదాపు ఎనిమిది గంటల పాటు షూటింగ్లో పాల్గొన్నారని చిత్రవర్గాల సమాచారం. అంతేకాదు, షూట్ పూర్తయ్యే వరకు అదే ఎనర్జీతో ఉండడం విశేషమని చెప్తున్నారు. ఈ బిగ్ బాస్ షోలో పాల్గొన్న పోటీదారుల జాబితా చూస్తే ఒకప్పటి హీరోయిన్ archana, నటుడు సమీర్తో పాటు Mumaith Khan, young hero Prince, singer Madhupriya, burning star Sampurnesh Babu, నటి jyothi, singer kalpana, నటుడు మహేష్ కత్తి, తెలంగాణ యాంకర్ kathi karthika, siva balaji, ఆదర్శ్, బుల్లితెర నటి హరితేజ, ప్రముఖ కమెడియన్ ధన్రాజులు పాల్గొన్నారు. ఇక ఈ బిగ్ బాస్ షోలో షరతుల విషయానికొస్తే bigg boss house డెబ్బై రోజులు ఉండాలి. bigg boss house ఉన్నన్నాళ్లు ఎప్పుడూ తప్పనిసరిగా మైక్ పెట్టుకోవాల్సిందే. అలాగే ప్రతి సెలబ్రిటీ తప్పనిసరిగా తెలుగులో మాట్లాడాలి. ప్రతిరోజూ లైట్స్ ఆఫ్ చేయకుండా పడుకోరాదు. ఈ నిబంధనలను అతిక్రమిస్తే బిగ్ బాస్ శిక్ష తప్పదు. ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మొదటి ఎపిసోడ్ని మొత్తంగా చూస్తే మాత్రం ప్లస్లు నాలుగుంటే మైనస్లు నలభై ఉన్నాయంటున్నారు వీక్షకులు. కాబట్టి వీటిని అధిగమించి bigg boss show ఎలా ముందుకెళుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.